ఇప్పుడు బుడమేరుని గాల్లో వదిలేశారా, లేదంటే పరిష్కారం ఇప్పుడు ఈ ప్రభుత్వం చూపించాలా?
చూడాలి ఈ నాలుగేళ్లలో ఏం చేస్తారన్నది.
హ్మ్.
వాస్తవంగా అయితే కనుక బుడమేరుకు కావాల్సింది ఏంటంటే దాన్ని దాన్ని ఏమంటారంటే అనాథ కాలువ అంటారు
అవునా? హ్మ్.
దాన్ని.
హ్మ్.
ఎందుకంటే దానికి ఒక సిస్టమ్ లేదు.
హ్మ్.
ఇప్పుడు మీకు తెనాలి రూట్లో చూసారనుకోండి, మూడు కాలువలు ఉంటాయి తెనాలిలో, మూడు కూడా స్ట్రైట్గా వెళ్తుంటాయి, డొంక తిరుగుడు ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విజయవాడలో ఏలూరు కాలువ, బందర్ కాలువ ఉన్నాయి, రైవస్ కాలువ ఉన్నాయి, స్ట్రైట్గా పోతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇది బుడమేరు అట్ట కాదు, వంపులు టింకు వంకర టింకరగా ఉంటుంది.
హ్మ్.
అది ఎక్కడ ముగింపు ఎవరికి తెలియదు.
హుహు. హ్మ్.
కాలువగా నేరుగా కొల్లేరుకి లేదు అది.
హ్మ్. లేదు.
ఓ చోట ఎంత ఉందంటే ఓ చోట ఎంత ఉంటుంది, ఓ చోట ఎంత ఉంటుంది, అది డ్రైన్ లాగా ఉంటుంది ఒక చోట.
హుహు. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇంకా అక్కడ పరిష్కారం ఎక్కడ ఉంటుంది?
హ్మ్.
ఆ కాలువ గురించి ఇంతవరకు ఎవడు పట్టించుకోలే.
అదే. హ్మ్.
విజయవాడలో ప్రారంభమైన కాలువ కొల్లేరు దాకా నేరుగా ఉంటే ఒక ఆస్పెక్ట్, బట్ లేదు అట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారం ఏంటి అన్నటువంటి కాన్సెప్టే ఇది ఇప్పుడు తీసుకొచ్చినటువంటిది డైవర్షన్ కెనాల్.
అదే. హ్మ్. హ్మ్. డైవర్షన్.
ఇది మంచి ఆలోచనే.
హ్మ్.
అయితే డైవర్షన్ కెనాల్కి అడ్డం వచ్చినప్పుడు కోర్టు తీర్పులను అడ్డం పెట్టినో లేకపోతే మరొకటి అడ్డం పెట్టినో ఆపుకోకూడదు కదా, దానికి చేసుకోవాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అక్కడ చివరికి అక్కడ పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళ చేతిలో అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని ఇంపాక్ట్ ఏమైపోయింది?
హ్మ్.
ఇప్పుడు అక్కడ కాదు అనుకున్నప్పుడు దానికి ఏదో ఆల్టర్నేటివ్ ప్లాన్ చెప్పారట.
హ్మ్.
అంటే దాని వరకు ఉంచేసి.